Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి డబ్బులు అనేది చాలామందికి బ్యాంకు ఖాతాలో జమ అయ్యింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చేయూత డబ్బులు నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అనేది ఇంకా ఎవరికైతే రాలేదో వారికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. దయచేసి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్డేట్ అనేది తెలుసుకోండి. ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ ysr cheyutha నాలుగో విడతకు సంబంధించిన 18,750 రూపాయలు అనేది ఇంకా ఎవరికైతే రాలేదో వారందరూ ఖచ్చితంగా ఎవరు కంగారు పడకండి, దయచేసి టెన్షన్ పడకండి. ఏదైతే రిమైనింగ్ అమౌంట్ అనేది 3,000 కోట్లు ఇంకా పెండింగ్లో ఉందో అది ఈ రోజు నుంచి మేము ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ రిమైనింగ్ అమౌంట్ అనేది విడుదల చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఇంకా 3 డేస్లో 18,000 అనేది అందరికీ డబ్బులు అనేది లబ్ధి పొందే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నామని కూడా మనం ఏపీసీఎస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు కంగారు పడకండి. ఇంకా మనకి 3 రోజుల్లో ఈ డబ్బులు అర్హులైన వారు ప్రతి ఒక్కరికి జమ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.